Hello everyone, my name is Doctor Sudheer. నేను consultant cardiothoracic and vascular surgeon, Prathima Hospitals, Kachiguda and Kukatpally branches. మన ప్రతిమ హాస్పిటల్స్లో అన్ని రకాల కార్డియాక్ సర్జరీస్ చేయడానికి సదుపాయాలు ఉన్నాయి. దీనిలో భాగంగానే రీసెంట్గా మనం సెవెన్ మంత్స్ బేబీ ఆపరేషన్ చేయడం జరిగింది.
నా పేరు అశోక్ కుమార్. మా పాప పేరు ఆద్యశ్రీ. తనకు ఇంటి దగ్గర కోడి కరిచింది. కోడి కరవడం వల్ల మహబూబ్నగర్కి తీసుకెళ్ళాము హాస్పిటల్కి. ఆ డాక్టర్ గారు సిటీ స్కాన్ చేసి మాకు ప్రాబ్లం ఉందని చెప్పారు. ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలని చెప్పారు. తో ఆపరేషన్కి త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. మేము అంత అమౌంట్ పెట్టుకోలేక ప్రతిమ హాస్పిటల్ రావడం జరిగింది.
బేబీ ఆరాజ ఏడు నెలల పాప. ఈ పాపకి పుట్టుకతోనే సూప్రాకార్డియాక్ టీఏపీవీసీ అనే కంజనటల్ అనామలీతో బాధపడుతూ ఉంది. It's a congenital anomaly. దీనివల్ల ఊపిరితిత్తుల నుంచి వచ్చే రక్తం అంతా కూడా గుండెలో ఎడం వైపు పోకుండా కుడివైపుకు పోతూ ఉంటుంది. దానివల్ల చెడు రక్తం మంచి రక్తం కలిసి బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ అవ్వ నీలంగా మారుతూ ఉంటారు. వీటినే బ్లూ బేబీస్ అని కూడా అంటుంటాము. It's a basically cyanotic congenital cardiac disease. ఈ టీఏపీవీసీలో కూడా supracardiac, infracardiac, cardiac type of T A P V Cs అనేవి రకరకాలు ఉంటాయి. ఈ బేబీకి సూప్రాకార్డియాక్ టీఏపీవీసీ అన్న నిర్ధారించడం జరిగింది. ఇలాంటి కంజనటల్ అనామలీస్ ఉన్న బేబీస్ యూజువల్గా ఎక్కువ కాలం బతకరు. వీళ్ళలో మోర్టాలిటీ రేట్ చాలా హైగా ఉంటుంది. ఎక్కువ మంది విత్ ఇన్ వన్ మంత్ లోపే చనిపోతూ ఉంటారు ఇలాంటి బేబీస్. బట్ లక్కీగా బేబీ ఆరాజా ఆల్మోస్ట్ సెవెన్ మంత్ వరకు సర్వైవ్ అవ్వగలిగింది. ఈ బేబీని ఐడెంటిఫై చేసుకొని మనం సర్జరీకి తీసుకున్నాము. ఆరోగ్యశ్రీ ద్వారా అప్రూవల్ తెచ్చుకొని ఆరోగ్యశ్రీ అప్రూవల్ పొందిన తర్వాత ఆపరేషన్ చేశాము.
రాగానే సుధీర్ సార్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. సార్ మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. బేబీని చూసి చెప్పాడనమాట. బేబీకు C T scan, two D echo scan చేసి మాకు చెప్పడం జరిగింది. మేము వెంటనే స్కాన్ చేయించాము. మాకు కొద్దిగా ఆర్థిక విధంగా ఫైనాన్షియల్ విషయంలో మేము ఇబ్బందులు పడ్డాము. అలాగే ఆరోగ్యశ్రీ అవైలబుల్ ఉందని చెప్పి సుధీర్ సార్ చెప్పడం జరిగింది.
దీంట్లో సూప్రాకార్డియాక్ టీఏపీవీసీ రిపేర్ చేసి ఏదైతే రక్తనాళం ఊపిరితిత్తుల నుంచి వచ్చి ఎడమవైపుకి పోకుండా కుడివైపుకి పోతుందో దాన్ని మళ్ళీ ఎడమవైపు పోయేటట్లుగా డైవర్ట్ చేసి లోపల ఉన్న హోల్ని కూడా క్లోజ్ చేయడం అనేది జరిగింది.
నా పేరు డాక్టర్ మానస, సిటీ అనస్థీషియా. టీఏపీవీసీ అనేది ఒక రకమైన సైనోటిక్ heart disease. ఆ హార్ట్ డిసీజ్లో ఈ బేబీస్కి ఉండాల్సిన దానికంటే ఆక్సిజన్ లెవెల్స్ బ్లడ్లో చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక నార్మల్ పర్సన్కి ninety eight to ninety nine percent of saturation ఉంటే, ఈ బేబీకి, పర్టికులర్ బేబీకి ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ సాచురేషన్సే మెయింటైన్ అవుతాయి. సో ఇలాంటి బేబీస్లో అనెస్థీషియా ఇవ్వటం అనేది it is very critical. ఈ అనెస్థీషియా డ్రగ్స్ కానీ గ్యాసెస్ కానీ యాక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, and there are more chances of hypoxia, అంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఆర్గన్ డ్యామేజ్ కానీ బ్రెయిన్ డ్యామేజ్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్టికులర్ బేబీకి మేము తగు జాగ్రత్తలు తీసుకున్నాము from anesthesia side and taking support from the pediatric I C U, and with all the necessary precautions we have operated this baby. బేబీని వెంటిలేటర్ నుంచి uh, బయటికి తీసుకొచ్చాము సెకండ్ డేనే. అండ్ పిఓడి వన్ నుంచి మదర్ ఫీడ్ స్టార్ట్ చేసాము, పిఓడి టూ నుంచి టాప్ ఫీడ్ స్టార్ట్ చేసాము. Now the baby is doing well, she is thriving well. Usually ఇలాంటి బేబీస్కి గ్రోత్ అనేది హిండర్ అవుతూ ఉంటుంది, మైల్ స్టోన్స్ అనేవి డెవలప్ అవ్వవు సరిగ్గా, and they will not be able to gain the weight according to the age. So after the surgery she is really doing well, and now her hunger also and appetite also improve.
Operation తర్వాత బేబీని నియోనెటల్ ఐసీయూలో ఉంచుకున్నాము. అక్కడ త్రీ డేస్ మేనేజ్ చేసి తర్వాత వార్డుకి షిఫ్ట్ చేసాము. వార్డులో త్రీ డేస్ అబ్జర్వేషన్ చేసుకొని తర్వాత బేబీని డిశ్చార్జ్ చేసాము.
ఆరోగ్యశ్రీ అప్రూవల్ రాగానే మాకు సర్జరీ చేయడం జరిగింది. త్రీ డేస్ అవుతుంది. బేబీ ఇప్పుడు యాక్టివ్గా ఉంది, బాగుంది. Thank you for Prathima Hospital and staff, Sudheer sir and Praneeth Reddy sir. Thank you for everyone.
I thank the pediatrician and the anesthetist and all the team members for uh, the support in this management of this case. Thank you very much.